Hi hello welcome to Triangle Media. నేను మీరాన్. సూపర్ స్టార్ mahesh babu సరసన నటించే హీరోయిన్ల జాబితా అంతకంతకు పెరుగుతోంది. దర్శకధీరుడు ss rajamouli ఈ సినిమాలో మహేష్ సరసన నటించే హీరోయిన్ల విషయంలో చాలా పర్టిక్యులర్గా ఉన్నారు. ముఖ్యంగా పాన్ వరల్డ్ అపీల్ ఉన్న కథానాయకులను మాత్రమే అతడు ఎంపిక చేస్తున్నట్లు అర్థమవుతుంది. S S M B twenty nine market range ను బాహుబలి ఫ్రాంచైజ్ ఆర్ఆర్ఆర్ ని మించి ఉండాలని రాజమౌళి తపిస్తున్నట్లు గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా అందిన సమాచారం మేరకు ఈ సినిమాని చైనా సహా పరిసర దేశాల్లోనూ విజయవంతంగా ఆడించాలనే ప్రణాళిక అతడికి ఉంది. చైనాలో దంగల్ సీక్రెట్ సూపర్ స్టార్ ఫిట్ ను చైనాలో దంగల్ సీక్రెట్ సూపర్ స్టార్ ఫీట్ ని అందుకోవాలని అతడు కలలు కంటున్నాడు. అందుకే ఇప్పుడు కథానాయకుల ఎంపికల విషయంలో అతడి వ్యూహం విభిన్నంగా ఉందని భావిస్తున్నారు. ఈ సినిమాని హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు గనుక గ్లోబల్ స్థాయి హీరోయిన్ కావాలనుకుంటున్నారట. అందుకే ఇటీవల ప్రియాంక చోప్రా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. Priyanka Chopra UNICEF brand ambassador, అలాగే చాలా హాలీవుడ్ చిత్రాలు, వెబ్ సిరీస్లలో కూడా నటిస్తున్నారు. అందువల్ల మహేష్ సినిమా రేంజ్ అమాంతం పెరుగుతుందని అంచనా వేసిస్తున్నారు. అయితే ప్రియాంక చోప్రా ఒక్కో సినిమాకి ముప్పై కోట్ల రేంజ్లో పారితోషికం అందుకుంటుంది. ఈ సినిమాలో మరో కథానాయికగా ఓ విదేశీ నటిని నటింపజేయాలని రాజమౌళి చూస్తున్నారట. పోటీదారులలో ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ కూడా ఉన్నారు. అలాగే మలేషియా నటిని కూడా ఎంపిక చేస్తారని టాక్ వినిపిస్తుంది. కేవలం ప్రియాంక చోప్రా మాత్రమే కాదు, పలువురు హాలీవుడ్ నటీమణులు కూడా నటిస్తారని టాక్ వినిపిస్తుంది. దక్షిణాఫ్రికా నవలా రచయిత విల్బర్ స్మిత్ రాసిన పుస్తకాల ఆధారంగా ఈ సినిమా స్క్రిప్ట్ ను రెడీ చేస్తున్నామని గతంలో రచయిత విజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. ఈ సినిమా అడవి నేపథ్యంలో అడ్వెంచర్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కనుందని తెలిపారు. ఇండియానా జోన్స్ లైన్స్ తో భారతీయ ప్రేక్షకులకు కొత్త రకం ట్రీట్ ని అందిస్తుందని వెల్లడించారు. థోర్ నటుడితో మంతనాలు. ఇది మాత్రమే కాదు, హాలీవుడ్ నుంచి దిగ్గజ కథానాయకులను కూడా S S M B twenty nine కోసం బరిలో దించుతున్నారని టాక్ వినిపిస్తుంది. థోర్ ఫేమ్ హాలీవుడ్ నటుడు క్రిస్ హెమ్స్వర్త్ ని ఈ సినిమా కోసం ఒప్పించాలని జక్కన్న ప్లాన్ చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలను రాజమౌళి కానీ అతడి బృందం కానీ అధికారికంగా ఇంకా ప్రకటించాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.